అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మధ్య బిగ్ బ్యూటిఫుల్ బిల్లు మరోసారి అగ్గిరాజేసింది. బిల్లు ఆమోదం పొందితే మరుసటి రోజే కొత్త పార్టీ ఏర్పాటు చేస్తారని మస్క్ ప్రకటించారు. ప్రతిగా మండిపడిన ట్రంప్ రాయితీలే లేకుంటే మస్క్ దుకాణం మూసుకుని ఇంటికి పోవాల్సి వచ్చేదని హెచ్చరించారు.
అమెరికా అధ్యక్షుడు Donald Trump, billionaire Elon Musk మధ్య ఇన్నాళ్లు సద్దుమణిగిందనుకున్న వివాదం మళ్లీ రాజుకుంది. మంచి మిత్రులుగా ఉన్న ఇద్దరిని ప్రత్యర్థులుగా మార్చేసిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లుపై మళ్లీ మస్క్ విమర్శలు చేయడం ట్రంప్నకు ఆగ్రహం తెప్పించింది. జులై 4 నాటికి బిగ్ బ్యూటిఫుల్ బిల్లును చట్టంగా మార్చేందుకు ట్రంప్ యంత్రాంగం చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో ఆ నిర్ణయాన్ని మస్క్ తప్పుబట్టారు. బిల్లును ఆమోదిస్తే మరుసటి రోజే కొత్త పార్టీ ఏర్పాటు చేస్తానంటూ హెచ్చరించారు. అమెరికా ప్రజలకు ఇప్పుడు రిపబ్లికన్, డెమోక్రాటిక్ పార్టీలకు ప్రత్యామ్నాయం కావాలని సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు చేశారు. ప్రజాగళం వినిపించేందుకు పార్టీ అవసరమని మస్క్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన చట్టసభ సభ్యులపైన తీవ్ర విమర్శలు చేశారు. ప్రభుత్వ వ్యయాన్ని తగ్గిస్తామని ప్రచారం చేసి ఇప్పుడు బిగ్ బ్యూటిఫుల్ బిల్లుకు మద్దతుగా ఓటు వేసేవారు వచ్చే ఏడాది జరిగే ప్రైమరీ ఎన్నికల్లో తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ మేరకు ఒక పోస్టర్ను తన పోస్టుకు జత చేశారు. అమెరికా రుణ పరిమితిని $5 ట్రిలియన్ పెంచేందుకు ఓటేశాను అని ఆ పోస్టర్లో ఉంది. వెనుక పెద్ద అక్షరాలతో అసత్యవాది అని రాసి ఉంది. బిల్లుకు ఓటేసిన వారు పోస్టర్లోని ముఖాన్ని తమదిగా ఊహించుకోవాలని ఎలాన్ మస్క్ సూచించారు. టెస్లా అధినేత హెచ్చరికలపై ట్రంప్ తన సొంత సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్లో మండిపడ్డారు. మానవ చరిత్రలో ఎవరూ పొందనంత రాయితీలను ఎలాన్ మస్క్ తీసుకుంటున్నారని ఆరోపించారు. కొన్నాళ్ల క్రితం వరకు అధ్యక్షుడిగా తనకు మస్క్ బలమైన మద్దతు ఇచ్చారని తన పోస్టులో ట్రంప్ తెలిపారు. అప్పటికే తాను విద్యుత్ వాహనాలను తప్పనిసరి చేయడాన్ని వ్యతిరేకిస్తున్న విషయం ఎలాన్కు బాగా తెలుసన్నారు. ఎలక్ట్రిక్ కార్లు మంచివే అయినప్పటికీ ప్రతి ఒక్కరూ వాటినే కొనాలని బలవంతం చెయ్యలేమని పేర్కొన్నారు. టెస్లా కార్ల ద్వారా మానవ చరిత్రలో ఎవరూ పొందనంత రాయితీలను ఎలాన్ అందుకున్నారని పేర్కొన్నారు. ఆ రాయితీలే లేకపోతే ఆయన దుకాణం సర్దుకొని దక్షిణాఫ్రికాలోని ఇంటికి పోవాల్సి వచ్చేదేమో అని ట్రంప్ పోస్టు చేశారు. ఇకపై రాకెట్, ఉపగ్రహ ప్రయోగాలు, ఎలక్ట్రిక్ కార్ల ఉత్పత్తులు ఉండవని, అమెరికా మరింత సొమ్మును ఆదా చేసుకుంటుందని పేర్కొన్నారు. ఈ అంశాన్ని డోజ్ పరిశీలించాలని సూచించారు. తద్వారా చాలా పెద్ద మొత్తం ఆదా అవుతుందని తన పోస్టులో రాసుకొచ్చారు. బిగ్ బ్యూటిఫుల్ బిల్లు చట్టంగా మారితే టెస్లా ఎలక్ట్రిక్ కార్లకు ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి అందుతున్న రాయితీలు తగ్గిపోతాయి. అది వ్యాపార పరంగా టెస్లాకు నష్టం. ఇదే సమయంలో అమెరికా రుణ పరిమితిని మరో $5 ట్రిలియన్ పెంచేందుకు బిల్లు ద్వారా ప్రభుత్వానికి అధికారం దఖలు పడుతుంది. అలా చేస్తే దేశ అప్పులు పెరిగిపోతాయని మస్క్ ఆందోళన చెందుతున్నారు. తద్వారా డోజు ద్వారా తాము చేసిన ఆదా అంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుందనేది మస్క్ వాదన. ఇదే అంశంపై డోజు నుంచి బయటకు వచ్చిన తర్వాత ట్రంప్ పై మస్క్ విమర్శలు చేయగా టెస్లా రాయితీలకు కోత పెడతానని అధ్యక్షుడు తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. తర్వాత మస్క్ వెనక్కి తగ్గగా ట్రంప్ కూడా శాంతించారు. మళ్లీ ఇప్పుడు అదే స్థాయిలో వారి విభేదాలు కొనసాగుతున్నాయి.